ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న ఈ అంశాలను చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా ఇప్పుడు అసలు టాపిక్లోకి వెళ్దాం. ఎందుకంటే ప్రధానంగా కూడా రెండు అంశాలు, ఒకటి అందాల పోటీని పూర్తి స్థాయిలో కూడా బంధు పెట్టాలని ఎమ్మెల్సీ కవితకు సంబంధించి వాయిదా వేయాలని డిమాండ్ చేసిళ్ళు. కానీ ఆ వాయిదాలను పూర్తి స్థాయిలో వేయలేక ప్రభుత్వానికి సంబంధించి తన యొక్క నియంత పోకడ పోతూనే ఉన్నది. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక దాంతో పాటుగా ఇప్పుడు భారత్ పాక్ మధ్య అసలు ఏం జరుగుతుంది? భారత్ పాక్ మధ్య ఆపరేషన్ సింధూర్ పేరుతోని జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా హిందూ ఆర్ ముస్లిం అంటూ మతాన్ని అడిగి దాంతోపాటు అక్కడ చాలామందిని కూడా మన భారత పౌరుల్ని చంపేస్తున్న పరిస్థితి మనం చూస్తాం. సో ఈ ఉగ్రవాదులకు ఆశ్రయం ఇస్తున్న పాకిస్తాన్లోని 9 శిబిరాలు, ఆ 9 శిబిరాలకు సంబంధించి జైషే మహమ్మద్ కావచ్చు, లష్కరే తోయిబా కావచ్చు, ముజాహిద్దీన్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే 9 స్థావరాల మీద భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతోని అటాక్ చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతోని అటాక్ చేసిన తర్వాత పాక్కు సంబంధించి పిచ్చెక్కినంత పనైంది. పాకిస్తాన్ ఏం బీక్తుంది, ఏం బీకలేరాలు. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో పాకిస్తాన్కి సంబంధించి ఇక ఏదో ఒకటి చేయాలి, ఎట్లా ఎట్లా చేయకపోతే మా ఇజ్జత్ మాకైనా పోవచ్చే, మా ఏంది పార్లమెంట్లో మా కాడ, మా అసెంబ్లీల దగ్గర మా దగ్గరనే మా వాళ్ళే నన్ను తిట్టవచ్చే అనేది అక్కడ ప్రధానమైన చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి సందర్భాలలో ఆ దేశానికి సంబంధించిన ప్రధాని కూడా బంకర్లలో దాచుకున్న పరిస్థితి మనం చూసాం. సో ఇప్పుడు జరుగుతున్న పరిణామం ఏంటి? అక్కడ ఉగ్రవాద నిర్మూలన కోసం ప్రపంచవ్యాప్తంగా కూడా ఐక్యరాజ్య సమితి వేదికగా ఉగ్రవాద నిర్మూలన కోసం మేము పనిచేస్తాం, ఉగ్రవాదాన్ని తుదిముట్టిస్తాం, ఉగ్రవాదాన్ని అంతం చేయాలనే ఎపిసోడ్తోని ప్రపంచ దేశాలన్నీ కూడా ముందడుగేసినాయి. కానీ ఇక్కడ ఉగ్రవాదాన్ని పూర్తి స్థాయిలో ఏది నిర్మూలిస్తామని చెప్పిన దేశాలు ఈరోజు భారత్కు అన్నిటికీ కూడా భారత్కు సపోర్ట్గా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒకసారి చూద్దాం. అయితే మనం చేసిన పని ఏంటి? భారతదేశానికి సంబంధించి చాలా గొప్ప విలువలు ఉన్నాయి. ఎందుకంటే మన దేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో మీరు ఆలోచించండి, దాదాపుగా పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేయడం కానీ, పాకిస్తాన్ అనేక సందర్భాలలో మన దేశానికి సంబంధించిన 600 మంది జవాన్లను పాకిస్తాన్ ఉగ్రమూకల చేతిలో బలైనప్పుడు కూడా మనం ఎలాంటి యుద్ధ వాతావరణం కోరుకోలే. దాంతోపాటు ఈ దేశానికి సంబంధించిన 350 మంది పౌరులు ఉరి ఘటన కావచ్చు, పార్లమెంటు ఘటన కావచ్చు, దాంతోపాటు బాల్కోటకు సంబంధించిన ఘటన, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సందర్భాలలో కూడా ఈ భారతదేశానికి సంబంధించిన 350 మంది పౌరులను కోల్పోయినా కూడా మనం యుద్ధ వాతావరణాన్ని కోలుకోలే. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది? హిందుత్వం అనగానే పూర్తి స్థాయిలో పాకిస్తాన్కు అంత విద్వేషం ఎందుకు?
పాకిస్తాన్కు సంబంధించి మరి ఈ ఉగ్రమూకలు ఎందుకు చంపాయి అనే కోణంలో అక్కడ ఉన్న 9 ఉగ్రస్థావరాల మీద భారత్ దాడి చేసి ధ్వంసం చేసిన పరిస్థితి కనబడుతుంది. సో ఆ ధ్వంసం చేసిన తర్వాత ఒక్కసారిగా పిచ్చెక్కే ప్రయత్నం చేసింది దీనికి సంబంధించి. అయితే ఇక ఏం చేయాలి, ఏం కథ అనేది అర్థం కాని పరిస్థితి ఉన్నదో ఏమో కానీ తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా మీరు చూస్తున్నారు ఏం జరుగుతున్నది, ఎట్లుంటున్నది, ఏం కథ అనేది కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ యుద్ధ వాతావరణ నేపథ్యంలో పూర్తి స్థాయిలో మనం ఏం చేసినాం, కేవలం ఉగ్రస్థానంలో మాత్రమే, ఉగ్ర స్థావరాల మీద మాత్రమే మనం దాడి చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఉగ్ర స్థావరాల మీద మనం దాడి చేసిన తరుణంలో వాళ్లకు ప్రతీకార చర్యగా ఏదో ఒకటి చేయాలని ఏం చేస్తున్నారు, తెల్లవారుజామున తర్వాత జమ్మూ కాశ్మీర్కు సంబంధించి మనం ఎప్పుడైతే భారత్ పాకిస్తాన్ మీద అర్ధరాత్రి వేళ పాకిస్తాన్కు చుక్కలు చూపెట్టిందో అదే రివెంజ్ తెచ్చుకోవాలని అనుకున్నారు. కానీ విషయం ఏమైంది, వాళ్ళు ఎన్ని డ్రోన్లను వేసినా ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా మన భారతదేశానికి సంబంధించిన మిలిటరీ త్రివిధ దళాలు అత్యంత శక్తివంతంగా ఉన్నాయి. సో ఏమీ చేయలేని పరిస్థితులలో ఉన్న తరుణంలో ఇక పూర్తిగా కూడా ఏమైపోయిందో మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో కూడా ఇంకా కూడా భారత్ కవ్వింపు చర్యలతోనే ఏం చేస్తుంది, అసలు ఈ పాకిస్తాన్కు సంబంధించి కవ్వింపు చర్యలు ఏం చేస్తుంది, భారత్ ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్తుంది, భారత్ పాకిస్తాన్కు సంబంధించి వాళ్ళను మనం యుద్ధం కోరుకుంటున్నామా శాంతి కోరుకుంటున్నామా అనేది క్లియర్గా మనందరికీ కూడా తెలిసే ప్రయత్నం కనబడుతుంది. ఒకసారి పాకిస్తాన్కు సంబంధించిన దుర్మార్గానికి సాక్ష్యాలను ప్రపంచ దేశాలన్నీ కూడా చూడాలి. ఎందుకంటే ప్రపంచ దేశాలకు సంబంధించి ఆ రోజు మనం ఏదైతే పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలైన ఆ 9 స్థావరాల మీద పూర్తి స్థాయిలో మనం దాడి చేశామో అప్పుడు ప్రపంచ దేశాలకు సంబంధించిన అన్ని దేశాలకు కూడా అక్కడ ఎవరైతే సలహాదారులు ఉంటారో వాళ్ళకి వివరించే ప్రయత్నం మనం చేశాం. కానీ ఈరోజు ఈ పాకిస్తాన్కు సంబంధించిన లఫూటుగాలు మన దేశం మీద ఏ విధంగా దుస్సాహనానికి, ఏంటంటే దుశ్చర్యకు, దుర్మార్గానికి పాల్పడుతున్నారో ఒకసారి చూడండి. ఇది పూంచ్లోని గురుద్వార్ వద్ద సరిహద్దుకు సమీప ప్రాంతాలలో జనావాసాలు, ప్రార్థనా ఆలయాలు లక్ష్యంగా పాకిస్తాన్ దాడులకు తెగబడుతున్నది. పూంచ్లోని పాక్ జరిపిన దాడిలో దెబ్బతిన్న గురుద్వార్ పరిసర ప్రాంతాలను చూపిస్తున్న యువకులు అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది పాకిస్తాన్ భారత్కు మధ్య సరిహద్దు ప్రాంతానికి సంబంధించి. ఇక దాంతోపాటు ఇది బారాముల్లా జిల్లాలోని యూరిలో పాక్ దాడులతో పూర్తిగా ధ్వంసమైన తన ఇంటిని పరిశీలిస్తున్న స్థానికుడు అంటూ కూడా ఇక్కడ మనం చూస్తున్న అంశాన్ని చూడొచ్చు. ఇది కాశ్మీర్కు సంబంధించి, ఇది పంజాబ్కు సంబంధించి హొరేషియార్పూర్కు సంబంధించి పాక్ ప్రయోగించిన ఒక క్షిపణి భారత సైన్యం కూల్చడంతో దాని శకలాలు పంజాబ్లోని హిషోరియాపూర్కు సంబంధించిన ప్రాంతంలో పడిన దృశ్యాలు మనం చూస్తున్నాం. దాంతోపాటు పంజాబ్కు సంబంధించి బటిండాకు సంబంధించి కావచ్చు, ఇటు రాజస్థాన్ జైసల్మేర్కు సంబంధించి కావచ్చు, ఏంది అంటే ఆ క్షిపణికి సంబంధించిన శకలాలు పడ్డ దృశ్యాలకు సంబంధించి మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ పూర్తిగా కూడా భారత్కు సంబంధించి విజయవంతంగా కూడా pakistan చేసే ప్రతి కవ్వింపు చర్యను కూడా కూకటి వేళ్లతోనే పెకిలించి పడేసే ప్రయత్నం చేస్తుంది. సో ఇలాంటి సందర్భాలలో ఏమీ చేయలేని పరిస్థితులలో ఏం చేస్తుందంటే భారత్ పాక్కు సంబంధించిన సరిహద్దు గ్రామాలకు సంబంధించి టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తుంది. అంటే ఏదో ఒకటి చేయాలనే ఒక పిచ్చి తోని pakistan చేస్తుంది తప్ప భారత్ మాత్రం పూర్తి స్థాయిలో ఉగ్రవాద నిర్మూలన కోసం మాత్రమే పూర్తి స్థాయిలో తన పోరాటాన్ని చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. బరితెగించిన పాక్ పౌరులపై అటాక్ అంటూ కూడా చూడొచ్చు. ఎల్ఓసి వెంట పాక్ విచక్షణ రాహిత్య కాల్పులు, సరిహద్దు రాష్ట్రాల గ్రామాలపైకి మోటార్ షెల్స్ అంటూ కూడా చూడొచ్చు. దాడిలో సైనికులు సహా ఇద్దరు పౌరుల దుర్మరణం. 3 రోజులలో 19కి చేరిన మృతుల సంఖ్య. పంజాబ్కు సంబంధించి ఫిరోజ్పూర్కు సంబంధించి ముగ్గురికి తీవ్ర గాయాలు. సమర్థంగా దాడుల్ని తిప్పికొడుతున్న భారత సేన. ఢిల్లీలో త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోదీ భేటీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు టెరిటోరియల్ ఆర్మీ రెడీ చేయాలని కేంద్రం ఆదేశం. ఇక్కడ ఏంటంటే జనావాసాలే లక్ష్యంగా దాడులు తిప్పికొడుతున్న భారత్ను నేరుగా ఎదుర్కొనే సత్తా లేక pakistan దుర్మార్గానికి ఒడిగడుతున్నది. పౌరులు ఆవాసాలను, ప్రార్థనా ఆలయాలే లక్ష్యంగా దాడులకు తెగబడుతుంది. సరిహద్దు రాష్ట్రాలలోని గ్రామాలపైకి డ్రోన్లు, క్షిపణులు ప్రయోగిస్తున్నారు. తాజాగా శుక్రవారం ఈ దాడులలో ముగ్గురు మృతి చెందారు. దీంతో 3 రోజులలో పాక్ దురాఘాతానికి బలి అయిన వారి సంఖ్య 19కి చేరింది. ఇక శుక్రవారం రాత్రి కూడా పాక్ భూభాగం నుంచి వందలాది డ్రోన్లు భారత నగరాలే లక్ష్యంగా దూసుకువచ్చాయి. వాటిని ఎక్కడికక్కడ మన సైన్యం కూల్చివేస్తుంది అంటూ కూడా మనం చూస్తున్న పరిణామం అయితే కనబడుతుంది. ఇక దాంతోపాటు నేల కూలుతున్న దాయాది డ్రోన్లు 2 రోజులలో రెండో రోజు పాక్ దుస్సాహం. జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలపైకి దాడులకు యత్నం. వచ్చిన డ్రోన్లను వచ్చినట్టుగా కూల్చిపారేస్తున్న భారత సైన్యం. జమ్మూలోనే వందలకు పైగా కూడా ధ్వంసం. సరిహద్దు ప్రాంతాలలో బ్లాక్అవుట్ అంటూ కూడా మనం చూస్తున్న తరుణం అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా మీరు చూడొచ్చు. ఏంటి అంటే ఆ పాక్ పక్కలో బలూచ్ బల్లెం అంటూ కూడా చూడొచ్చు. బిఎల్ఏ వరుస దాడులతో సైన్యం ఉక్కిరిబిక్కిరి. స్వతంత్ర దేశంగా ఐరాస గుర్తించాలి వేర్పాటు వాదులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. దేశమంతా హై అలర్ట్. భద్రతను లెవెల్ 1 నుంచి లెవెల్ 2కు పెంచిన కేంద్రం. కీలక ప్రాంతాలలో హై సెక్యూరిటీ. ఢిల్లీలలో బహుళ అంతస్తుల భవనాలపై సైరన్ల ఏర్పాటు. బయటకు రావద్దంటూ సరిహద్దు ప్రాంతాల ప్రజలకు హెచ్చరికలు. ఇక దాంతోపాటు దేశ రక్షణ నిధికి ఉద్యోగుల విరాళం. పూర్తి స్థాయిలో కూడా పహల్గాంలో అమాయక ప్రజల ఉసురు తీసి విర్రవీగిన ఉగ్రవాద మూకలకు వారిని ఎగదోసిన పాకిస్తాన్కు దిమ్మ తిరిగేలా భారతదేశం సత్తా ఏంటో రుచి చూపిస్తూ విరోచిత పోరాటం జరుపుతున్న భారత సైన్యానికి, త్రివిధ దళాలకు ఏంది నమస్తే తెలంగాణ, తెలంగాణ టుడే పత్రికల ఉద్యోగ సిబ్బందులు జేజేలు పలుకుతున్నారు. దేశ ప్రజలు గర్వించే విజయాలకు అందిస్తున్న సైన్యానికి పూర్తి సంఘీభావం తెలుపుతూ తమ వంతు కర్తవ్యంగా దేశ రక్షణ నిధి కోసం ఒకరోజు వేతనాన్ని విరాళంగా కూడా ప్రకటించారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి చూడండి, ఇక్కడ సైన్యానికి సంబంధించి అంటే పాక్కు సంబంధించి భారతదేశాన్ని ఏమీ చేయలేక, భారతదేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏమీ చేయలేక కవ్వింపు చర్యలకు పాల్పడుతూ డ్రోన్ల ద్వారా వచ్చినా మరే ఇతర ద్వారా వచ్చినా కూడా భారత సైన్యానికి సంబంధించి త్రివిధ దళాలు పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ మట్టుబెట్టే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ విషయంలో కానీ, రాజస్థాన్ విషయంలో కానీ, హర్యానా విషయంలో కానీ, ఆ పూర్తి స్థాయిలో పంజాబ్ విషయంలో కానీ ఏమీ చేయలేని పరిస్థితి కొనసాగుతుంది. ఇక మరోవైపు ఏది అంటే టార్గెట్ ఢిల్లీగా కూడా నిన్న రాత్రి మిసైల్ ప్రయోగించే ప్రయత్నం అయితే చేసింది. కానీ భారత సైన్యం దాన్ని ఎక్కడికెక్కడ ఆ తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ ఒక విషయం ఏంది అంటే మనందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే భారత్ అన్ని దేశాలకు సాయం చేస్తుంది, భారత్ అన్ని దేశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సహాయ సహకారాలు అందిస్తుంది అనేది వాస్తవమైన విషయం. అయితే ఇక్కడ మనం చేసిన సహాయాన్ని పూర్తి స్థాయిలో మరిసింది టర్కీకి సంబంధించి, దీనికి సంబంధించి ఆర్మీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వెల్లడించిన పరిస్థితి అయితే కొనసాగుతుంది. టర్కీ షూట్ 200 బుల్లెట్లు కాల్చే డ్రోన్లకు పాక్ ఇచ్చిన టర్కీ అంటూ కూడా చూడొచ్చు. 200 బుల్లెట్లు కాల్చే డ్రోన్లను పాకిస్తాన్కి ఇచ్చింది టర్కీ. అయినా లెక్క చేయని భారత సైన్యం పాక్ డ్రోన్లను క్షిపణులను అద్భుతంగా అడ్డుకుంటున్న మన ఎయిర్ డిఫెన్స్. యుద్ధంలో ఒక పక్షం మరో పక్షాన్ని చాలా సులభంగా దెబ్బతీసే సైనిక భాషలో దానిని టర్కీ షూట్ అంటుంటారు. 19వ శతాబ్దపు ప్రారంభంలో అమెరికాలో ఆ తుపాకులతో పాటు షూటింగ్ ప్రాక్టీస్ చేయడం కోసం టర్కీ పక్షుల్ని వాడేవారు. ఆ పక్షిని సులభంగా కాల్చినట్టుగా శత్రువుల పక్షులన్నీ అవలీలగా దెబ్బతీశారనే అర్థంలో ఈ ప్రయోగం వాడుకలో వచ్చింది. టర్కీ ఇప్పుడు ఆ తుర్కియా నుంచి దిగుమతి చేసుకున్న డ్రోన్లను వందల సంఖ్యలో భారత్పై గురిపెట్టిన పాక్ ఇప్పుడు ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతుంది. తుపాకీతో కూడిన టర్కీ డ్రోన్లకు సంబంధించి కూడా మనం చూస్తున్నాం. ఏంది అంటే తుర్కేరియా డ్రోన్లను పాక్ క్షిపణులని భారత ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు సులభంగా దెబ్బతీస్తున్నాయి. ప్రాక్ ప్రయోగించిన 90% పైగా ఆయుధాలను గాలిలోనే అడ్డుకొని పేల్చివేయగలుగుతున్నాయి. అయితే భారత్లోని 15 నగరాల్లో సైనిక స్థావరాలపై గురువారం తెల్లవారుజామున పాక్ దాడులు చేసింది. తర్వాత మధ్యాహ్నం నుంచి జమ్మూ, ఉదంపూర్ వంటి అనేక చోట్ల కూడా భారత సైనిక పోస్టులపై, చివరికి పౌర ఆవాసాలపై కూడా వరుసగా దాడులకు దిగింది. ఇందుకోసం పాక్ వివిధ రకాల డ్రోన్లను, క్షిపణులను ప్రయోగించింది. గురువారం నుంచి ఇప్పటి వరకు పాక్ మొత్తం 300 నుంచి 400 పైగా కూడా ఏది తుర్కేయకు సంబంధించిన డ్రోన్లను భారత్పై ప్రయోగించింది. వీటిలో అత్యంత ఆ డ్రోన్లకు సంబంధించి ఈ తుపాకులకు సంబంధించి కూడిన ఇవన్నీ కూడా టర్కీ డ్రోన్లని. ఈ టర్కీ డ్రోన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఈ టర్కీ డ్రోన్లకు సంబంధించి ప్రధానంగా కూడా మనం చర్చిస్తే ఏం జరుగుతుంది అంటే ఈ డ్రోన్లకు సంబంధించి తుపాకులకు సంబంధించి అంటే పక్షి ఏ విధంగా తన గమ్యానికి చేరుతుందో అదే విధంగా కూడా ఈ డ్రోన్లతోని ఇక్కడ దాదాపుగా 200 బుల్లెట్లు ఉంటాయి. ఆ బుల్లెట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కాల్చే ఆ ప్రయత్నం చేస్తూ ఉంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే భారత్కు సంబంధించి అన్ని దేశాలు సపోర్ట్ చేస్తున్న తరుణంలో మిత్రద్రోహిగా మిగిలిపోతుంది టర్కీ. ఎందుకంటే టర్కీకి మన దోస్తు పేరిట ఆపద సమయంలో దాదాపుగా కొన్ని అనేక రకాలుగా కూడా సామాగ్రి ఇతరత్ర కూడా అన్నింటినీ కూడా మనం సాయం చేసిన పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో కూడా మనందరం కూడా చూడొచ్చు. సో ఇలాంటి దీని ఆర్మీ ఇప్పటికే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏమని చెప్పింది అంటే మిత్రద్రోహాన్ని టర్కీ ఏంది అవలంబిస్తున్నది, మనం ఆపద సమయంలో దాదాపుగా టర్కీకి అనేక రకాలుగా కూడా సాయం చేస్తామని కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు భారత్ దాడులతో కరాచీ పోర్టు మొత్తం దెబ్బతింది. పోర్టు ట్రస్ట్కు సంబంధించి అధికారికంగా ఎక్స్లో పోస్ట్ చేసింది. తర్వాత మాట మార్చి మరో పోస్ట్ చేసింది. తమ ఖాతా హ్యాక్ అయిందని, పోర్టు సురక్షితంగానే ఉందని వివరణ ఇచ్చింది. రుణాలతో ఆదుకోవాలని అంతర్జాతీయ భాగస్వాములకు పాక్ వినతిచ్చింది. ఎక్స్లో ఆ దేశ ఆర్థిక శాఖ ఖాతా హ్యాక్ అయిందని కూడా వెల్లడించిన పరిస్థితి అయితే ఇక్కడ చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి పూర్తిగా కూడా చర్చలైతే కొనసాగుతున్న తరుణాన్ని ఒకసారి చూడొచ్చు. త్రివిధ దళాధిపతులకు సంబంధించి రక్షణ శాఖ మంత్రికి సంబంధించిన రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా భద్రతా సలహాదారులతో ప్రధాని మోదీ సమావేశమవుతున్న తీరైతే ఇక్కడ చూడొచ్చు. ఏ పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. దేశ రాజధాని ఢిల్లీలో భద్రతా సిబ్బందికి ఢిల్లీలో భద్రత కట్టుదిట్టం, ఎయిర్ సైరన్లను ఏర్పాటు, మాక్ డ్రిల్ నిర్వహణ, పలు రాష్ట్రాలలో ప్రభుత్వ ఉద్యోగుల సెలవులు రద్దు, శత్రు దాడుల దృష్ట్యా రక్షణ చర్యలు చేపట్టాలి. రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్రం ఆదేశం. దేశవ్యాప్తంగా ఆరోగ్య శాఖ సన్నద్ధతపై నడ్డా సమీక్ష. 15 నుంచి 15 వరకు 24 విమానాశ్రయాలు మూసివేత అంటూ కూడా చూడొచ్చు. మోదీ ఉన్నత స్థాయి సమావేశం. త్రివిధ దళాధిపతులు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్తో భేటీ అయిన మాజీ అధికారులతో చర్చలు, సరిహద్దులలో భద్రతపై ఆరా తీసే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే దీంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. యుద్ధం అయితే రానే వచ్చింది, యుద్ధం అయితే కొనసాగుతుంది. అయితే యుద్ధం కొనసాగుతున్న తరుణంలో మనం ఒక విచిత్రమైన వాతావరణాన్ని కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆహార నిల్వలకు సంబంధించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏర్పడతాయి. సో ఆహార నిల్వలకు సంబంధించి కూడా ఆ కేంద్ర మంత్రిగా ప్రహ్లాద్ జోషి ఒక ప్రకటన అయితే చేసిలు. నిత్యావసరాలకు కొరత ఏమీ లేదు, దేశంలో అవసరానికి మించి ఆహార ధాన్యాలు కూడా నిల్వలో ఉన్నాయి, ఏమాత్రం ఆందోళన అవసరం లేదు, ధరలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాం, కృత్రిమ కొరత సృష్టించే వ్యాపారాలపై కఠిన చర్యలు తప్పవు, కేంద్ర ఆహార మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడి. పాక్తో ఉద్రిక్తత నేపథ్యంలో పలుచోట్ల హడావిడిగా కొనుగోళ్లపై మంత్రి స్పందన అంటూ కూడా చూడొచ్చు. పెట్రోల్, డీజిల్, ఎల్పీజీ నిల్వలు సరిపడా ఉన్నాయన్న చమురు కంపెనీలు అంటూ కూడా ఇక్కడ మనం చూస్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో మొత్తానికి ఆహార నిల్వల విషయంలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు వ్యాపారులకు దొరికిందే టైంగా పూర్తి స్థాయిలో కృత్రిమ కొరత సృష్టించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కృత్రిమ కొరత సృష్టించే వ్యాపారాల మీద పూర్తి స్థాయిలో కూడా చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూస్తాం. అంటే నిత్యావసరాలకు ఎలాంటి కొరత లేదు అంటూ కూడా చాలా క్లారిటీగా కూడా చెప్తున్న తరుణం అయితే కొనసాగుతుంది. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఏమేమి జరుగుతుంది, ఎట్లెట్లున్నాయో కూడా మనం చూస్తున్న తరుణం అయితే కనబడుతుంది. అంటే పూర్తిగా కూడా ఇక్కడ భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణ నేపథ్యంలో ఆ ఆహార విషయంలో కానీ మరే విషయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా చూస్తున్న తరుణాలు అయితే మనం చూస్తున్నాం. అంటే యుద్ధ వాతావరణ నేపథ్యంలో కొంతమంది కృత్రిమ కొరత సృష్టించే ఆహార నిల్వల విషయంలో కానీ ఆహార విషయంలో కానీ చాలా రకాలుగా కూడా ఏంది అంటే కొరతలు సృష్టించి ధరలను పెంచే ప్రయత్నం అయితే చేస్తా, అలాంటిది ఏదీ లేదు, అలాంటి వారిపై ఆ చర్యలు అయితే తప్పవు అంటూ కూడా చెప్తున్న తరుణం అయితే కనబడుతుంది. దానికి సంబంధించి అయితే మనం చూసే ప్రయత్నం చేస్తున్నాం.